ఆ రోజు సర్పిణీదేవి యంత్రానికి నేను ఆరాధన ప్రక్రియని ప్రారంభించాను. అప్పుడు ప్రారంభమైంది. గురువుగారు ముందుగానే తెలియచేశాడు. నేను సాధన చేసేటప్పుడు, శిక్షణ తీసుకునేటప్పుడు చెప్పాడు, ఎప్పుడైనా సముద్ర తీరమునకు వెళ్ళి నువ్వు సర్పిణీదేవి యొక్క సాధన చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ దేవతామూర్తులకు వివిధ విధములైనటువంటి కార్యాచరణలన్నీ పూర్తి చేసి సర్పయంత్రానికి ఆరాధన ప్రక్రియ చేయాలి. చేసేటప్పుడు సూర్యకిరణాలు ఉప్పు జలములో తడిసినటువంటి నీ శరీరం పైన పడి ఆ ఉప్పు కణాలన్నీ కూడా శరీరం లోపలికి వెళ్తూ ఉంటే తట్టుకొని నిలబడగలిగేటటువంటి శరీరమైన శక్తితో నువ్వు ఆ ఆరాధన ప్రక్రియను నిర్వహించాలి. ఒకవేళ అది నిర్వహించలేకుండా నువ్వు లేచి వెళ్ళిపోయి సముద్రంలో మునిగి ఆ సూర్యకిరణాల యొక్క తాకిడి తట్టుకోలేని పరిస్థితిలో ఉంటే నీ ఆరాశక్తి నీకు ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధముగా నీకు సహకరించదు అని చెప్పి నా గురువు గారు నాకు తెలియచేశారు. ఆ తర్వాత యంత్రానికి ఆరాధన అయిపోయిన తర్వాత శివ ఆరాధన ప్రక్రియ చేయాలి. శివ ఆరాధన ప్రక్రియ చేసిన తర్వాత అప్పుడు శరీరంలో సూదులు పెట్టి గుచ్చినట్టుగా చిన్న చిన్న విధమైనటువంటి ఒక నరకానికి గురి అవుతూ ఉంటాము. అయ్యేటటువంటి సమయంలో సూర్యుడు సముద్రము రెండు ఏ దిక్కునున్నాయో చూసి ఆ దిక్కుగా కూర్చొని మనము సాధన ప్రారంభిస్తే అప్పుడు మన ఆరాశక్తి తట్టుకునేటటువంటి యోగాన్ని పొంది ఉందా లేదా అనేది తెలుసుకొని ఉండాలి నువ్వు.